కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రయాణాలు అవసరమైతే తప్ప తగ్గించుకోవడం మంచిది. మీ యొక్క ధనపరంగా కొంత ఆదాయం పెరుగుతూ ఉంటుంది. మిత్రుల ద్వారా కొంత సహాయాన్ని పొందుతారు. ఇంటి కుటుంబ సభ్యుల మధ్య సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. పూర్వము ఎప్పుడో జరిగినటువంటి విషయాలు గుర్తుకు తెచ్చుకొని మనసును బాధ పెట్టకండి. ప్రశాంతంగా ఉండండి. అవసరమైతే కొంత మెడిటేషన్ కూడా చేసుకోవడం మంచిది. మీకు వ్యాపార పరంగా కొంత కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు ఈరోజు గణపతికి ఇరవై ఒక్క గరికె సమర్పించి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు దూర ప్రయాణాలు చేయవలసిన అవసరం వస్తుంది. మిత్రులతోని జాగ్రత్తగా మాట్లాడండి. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. సింహరాశి వారు ఈరోజు శనికి తైలాన్ని సమర్పించి నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశివారు ఈరోజు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు అంతా కలిసి వచ్చినట్టుగానే అనిపిస్తుంది, కానీ సమయానికి దూరం అవుతాయి. తొందరపడకుండా శాంతంగా నిర్ణయాలు తీసుకోండి. మీ ఆలోచన శక్తిని పెంచుకోవడం ద్వారా మీకు మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు కొంత ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు ఆదాయము వ్యయము రెండు సమానంగా ఉంటాయి. వివాహాది శుభ కార్యక్రమాలకు సంబంధించిన ప్రయత్నాలు కొనసాగుతాయి. దాని లోపల మీకు శుభవార్తను కూడా వింటారు. కన్యారాశి వారు ఈరోజు సంకష్టహర గణపతికి ఎర్రటి పువ్వులు సమర్పించి ఆ గణపతి యొక్క నామాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.